Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న అంటే ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఢిల్లీ హైకోర్టులో బిఎస్ఎన్ఎల్లో విలీనమైన పెన్షనర్ల పెన్షన్ రివిజన్ కేసు విచారణకు వచ్చింది. అయితే ఎప్పటిలాగానే టైం లేకపోవటం, లేకపోతే రకరకాల కారణాలతో వాయిదాలు పడినట్లుగానే ఈసారి కూడా ఎటువంటి విచారణ జరగకుండా మే ఇరవై ఆరో తారీఖుకి ఫిక్స్డ్ టైం మూడున్నరకి అని చెప్పారు. అయితే నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, నిన్న జరిగిన ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున జరిగిన కేసు విచారణలో కూడా రెండున్నరకి మీ కేసు విచారిస్తాము అని ఉంది. రెండున్నరకి లంచ్ తర్వాత గౌరవ జడ్జీలు బెంచ్ మీదకి వచ్చిన తర్వాత వాళ్ళు నూట రెండో నెంబర్ నుంచి నూట పద్నాలుగో నెంబర్ వరకు కేసులు విచారించారు. ఆ కేసులకి దాదాపు నాలుగు నలభై ఐదు వాళ్ళకి పట్టింది. నాలుగు నలభై ఐదుకి బెంచ్ మీద నుంచి ఇంకా బెంచ్ క్లోజ్ చేసి లేచి వెళ్ళిపోయే సమయంలో పెన్షన్ అసోసియేషన్లకు సంబంధించిన లాయరు కౌన్సిల్ ఆయన మాట్లాడుతూ, ఈ కేసు మాకు ఫిక్స్డ్ టైం అన్నారు, మరి ఫిక్స్డ్ టైం అయితే నాలుగు నలభై ఐదు అయిపోయింది కదా, ఇప్పుడు ఎట్లా విచారిస్తాము? నెక్స్ట్ తారీఖు కూడా మూడున్నరకి, అంటే మూడున్నర కాదు రెండున్నరకి ఇవ్వండి సార్ అని అంటే, రెండున్నరకు కాదు మూడున్నరకి ఇస్తున్నాను, డేట్ బెంచ్ మేనేజర్కి చెప్పండి అని చెప్పారు. అప్పుడు కూడా నేను రిక్వెస్ట్ చేయటం మూలంగా ఫిక్స్డ్ టైం వచ్చింది, లేకపోతే ఫిక్స్డ్ టైం ఎట్లా వస్తుంది మీకు అని అన్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, సప్లిమెంటరీ లిస్టులో వచ్చింది మా రిక్వెస్ట్ వల్లనే, అంటే కౌన్సిల్స్ పెటిషన్ పెన్షన్ అసోసియేషన్ల తరఫున ఉన్న లాయర్లు రిక్వెస్ట్ చేయటం మూలంగానే సప్లిమెంటరీ లిస్టులో వచ్చింది అన్నారు. సప్లిమెంటరీ లిస్ట్ అంటే ఏంటి అని అడిగాం. సప్లిమెంటరీ లిస్ట్ అంటే ఏంటి అని అంటే, సప్లిమెంటరీ లిస్టులో ఉన్నవి కంపల్సరీగా విచారిస్తారు, తొందరగా విచారిస్తారు అన్నాం. సప్లిమెంటరీ లిస్ట్ అయిన తర్వాత కనీసం ఐదు సార్లు యాడ్ సప్లిమెంటరీ లిస్టులో యాడ్ అయిన తర్వాత కూడా ఐదు సార్లు ఆరు సార్లు మొత్తానికి వాయిదాలు పడినాయి, బెంచ్ మీదకి రాళ్ళ. స్కెర్సిటీ సావిటీ ఆఫ్ టైం ఏదో చెప్పారు, అర్థం కాని మాటలు అయ్యో. ఇప్పుడు అడ్వాన్స్ కాజ్ లిస్టులో ఉంది, ఫిక్స్డ్ టైం వచ్చింది మనకు, ఫిక్స్డ్ టైం వచ్చింది కాబట్టి కంపల్సరీగా ఆ టైంకి విచారిస్తారు అని అన్నారు. రెండున్నరకి బెంచ్ మీదకి వచ్చినప్పుడు గౌరవ జడ్జిలు రెండున్నరకి మాది ఫిక్స్డ్ టైం అండి, మీరు నూట రెండో కేసు ఎట్లా విచారిస్తారు, కాబట్టి మా కేసు విచారించండి సార్ అని ఎందుకు అడగలేదో నాకైతే తెలియదు. ఎందుకంటే అంత లీగల్ నాలెడ్జ్ లేదు నాకు. లేదు, నూట రెండు నుంచి నూట పద్నాలుగు వరకు విచారించే సమయంలో ఆ కేసులకే నాలుగు నలభై ఐదు దాకా టైం అయిపోతుంటే తర్వాత జడ్జిలు ఉండరు అని తెలిసిన తర్వాత ఆ టైంలో లెగిసి అడిగితే ఆయన ఎటు లేచి వెళ్ళిపోయే మూడులో ఉంటే ఎలా ఉంటారో కూడా నాకు అర్థం కాలేదు. ఎందుకనంటే మనం న్యాయస్థానాలకి ఎటువంటి రాంగ్ భావనలు ఆపాదించకూడదు కాబట్టి. అయితే గుర్తు చేయాల్సిన అవసరం డెస్క్ మేనేజర్కో, అక్కడ బెంచ్ మేనేజర్కో, మన లాయర్లకో ఉండింది. రెండున్నరకో రెండు నలభై ఐదుకో ఒక కేసు నూట రెండో కేసు వాయిదా పడి నూట మూడుకి వెళ్ళేటప్పుడు, నూట మూడు వాయిదా పడి నూట నాలుగుకి వెళ్ళేటప్పుడు మాది ఫిక్స్డ్ టైం ఉంది సార్ అని గుర్తు చేయాల్సిన అవసరం పెన్షన్ అసోసియేషన్ల లాయర్లకి ఉందేమో అని అనిపించింది. ఒకటో పాయింట్. ఇంకొక పాయింట్ ఏమనిపించిందంటే, ఎస్ థర్టీ కేసులో కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారుల మీద జరుగుతున్న కేసులు నిజానికి ఈరోజు ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున కూడా ఒక కేసు ఉంది. మళ్ళీ పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదున ఇంకో కేసు ఉంది. ఆ ఎస్ థర్టీ సంఘాలకు సంబంధించిన వివిధ కేసులు, రకరకాల వాళ్ళు వేసిన కేసులు. వాళ్ళు నిజానికి ఈ కేసులో ఏమి అని గవర్నమెంట్ వాదిస్తుంది, ఎస్ థర్టీ కేసులో ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదున వాదించినట్లుగానే కోర్టు తీర్పేంటి, ట్రిబ్యునల్ నుంచి సుప్రీంకోర్టు దాకా ఏ కోర్టు జడ్జిమెంట్ ఇచ్చినా సుపీరియర్ అథారిటీ సెంట్రల్ గవర్నమెంట్కే ఉంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నిర్దేశించిన ఈ రూల్ ప్రకారం మీ ఆ తీర్పుని మేము వీళ్ళు ఖాతరు చేయాల్సిన అవసరం లేదు. ఆ ఖాతరు చేయాల్సిన అవసరం లేని దాన్ని దాంట్లో మళ్ళీ మీరు కంటెంప్ట్ అనో ఇంకొకటి అంటో లేదు, కాబట్టి ఈ తీర్పే చెల్లదు అనే పద్ధతిలో ఆర్గ్యూ చేస్తారేమో. అలా చేస్తే పెన్షనర్ల పట్ల పార్లమెంటులో నిర్మలా సీతారామన్ గారు చెప్పినదంతా అబద్ధమే, మా కేసులోనే కాదు అన్ని కేసులలో అలాగే చెప్తున్నారు అని చెప్పొచ్చు అనుకున్నారు వాళ్ళు. అయితే డిఓటి నిన్న పిటిషను ఫైల్ చేయలేదు. అలాగని దాంట్లో ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున చట్టరూపం దాల్చిన పెన్షన్ రూల్స్లోని దాన్ని వాడుకోలేదు, అలా అని కామ్గా ఊరుకుంది. ఎందుకు అని అంటే కొంతమంది ఎస్ థర్టీ అసోసియేషన్లోని కొంతమంది అధికారులు మనతో షేర్ చేసుకున్న దాని ప్రకారం ఇది ఒక స్ట్రాటజీ సార్, అందుకనే పదహారు ఐదులో పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదులో ఉన్న మా కేసు తర్వాత మీ డేట్ పోస్టింగ్ ఇప్పించుకున్నారు. అది కూడా కుట్ర అని మేము అనుకుంటున్నాం, మేనేజ్డ్ అని అనుకుంటున్నాం. మేనేజ్డ్ అన్న పదం వాడితే మీరు తలకాయ నొప్పి ఫేస్ అవుతారు, కాబట్టి మేనేజ్డ్ అనకండి అని అన్నారు. సరే, అది కావాలని జరిగిందా ఇది జరిగిందా అని అంటే వాళ్ళ ఉద్దేశం ప్రకారం పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు తర్వాత పోస్టింగ్ ఇవ్వటంలో ఆ కేసులలో ఒక నిర్ణయం వచ్చేదాకా ఈ వాయిదాలు కొనసాగుతాయేమో అన్న అనుమానాలు, మన కేసులో వాయిదాలు కొనసాగుతాయేమో అన్న అనుమానాలు వాళ్ళు వ్యక్తం చేశారు. వాళ్ళెటు నేను ఇంతకుముందు వీడియోలోనే చెప్పినట్టుగా సుప్రీంకోర్టుకు లో ఈ చట్టాన్ని, వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ చట్టాన్ని ఛాలెంజ్ చేయటానికి అస్త్రశస్త్రాలు తయారు చేసుకుంటున్నాం సార్ అని చెప్తున్నారు. కాబట్టి ఆ కేసులో ఢిల్లీ హైకోర్టు ఏ నిర్ణయము తీసుకునేదాకా ఆ నిర్ణయం కోసం వాళ్ళు ఛాలెంజ్ చేస్తారా లేదు, పార్లమెంటుకి అధికారం ఉందంటారా లేదా, పార్లమెంటులో చేసిన చట్టం హైకోర్టుకి అధికారం ఉందా లేదా అంటారా, మేం కాదు సుప్రీంకోర్టు విచారిస్తుందని అంటారా అనే అంశం ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు కానీ లేదా పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదున కానీ ఒక నిర్ణయం వెలువడే అవకాశం ఉన్న నేపథ్యంలో కోర్టు తీసుకునే ఈ నిర్ణయాన్ని బట్టి మనం ఎదురు చూద్దాం, ఈలోగా చెడ్డ పేరు తెచ్చుకోవటం ఎందుకు అన్న ఉద్దేశంతో ఈ వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ చట్టాన్ని డిఓటి వాడుకోలేదా అన్న అనుమానాలు అయితే మన కేసులో వ్యక్తమవుతున్నాయి. అయితే విచిత్రం ఏంటంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరిలో పిటిషన్ ఫైల్ చేశారు, ఫిబ్రవరిలో విచారణకు వచ్చింది. దాదాపు ఒక సంవత్సరం మూడు నెలలు ఒక గవర్నమెంట్ అపీలు గవర్నమెంట్ అపీలు విచారణకు రాకుండా విచారణకు స్వీకరించాలా లేదా అన్న దశలోనే ఇంకా ఉండటం మాత్రం చాలా విచిత్రమైన విషయం. ధన్యవాదాలు.